సుందరకాండ పారాయణ పూర్తయిన తర్వాత మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. జై బోలో రామచంద్ర భగవాన్ కీ. సుందరకాండ పారాయణైనా సరే జరుపుకొని ఆ సుందరకాండ పూర్తయిన తర్వాత పట్టాభిషేకం చేసుకోవడం రెండో విధానం. సుందరకాండ చేయడానికి కూడా మనకు శక్తి లేకపోయినట్లయితే రామాయణంలోని మొట్టమొదటి సర్గ, బాలకాండలో మొట్టమొదటి సర్గ, దీనికి సంక్షిప్త రామాయణ సర్గ అని పేరు. నారద మహర్షి వాల్మీకి రామకథ మొత్తాన్ని ఒక 100 శ్లోకాల్లో చెప్పాడు ఆయన. అందుకనే దానికి శతశ్లోకీ రామాయణం అని కూడా పేరు. ఆ సంక్షేప రామాయణాన్నైనా సరే పారాయణ చేసి ఆ తర్వాత రాముని యొక్క సేవగా పట్టాభిషేకం చేసుకోవడం అనేటువంటిది మూడవ విధానం. మనకు భద్రాచలంలో ఈ వసంత పక్షంలో ఉగాది నుండి ప్రారంభించి రామాయణ పారాయణ పూర్తిగా చేస్తారు. 24,000 శ్లోకాల్లోనూ యుద్ధకాండ వరకు పూర్తి.